సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ గోదాంలో వరి ధాన్య కొనుగోలు ప్రక్రియను జిల్లా కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మిల్సలను కేటాయించే ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని డీసీఎస్ఓని ఫోన్ ద్వారా ఆదేశించారు. ఏఎంసీ లోపల శుభ్రంగా ఉంచాలని, తాగునీటి వసతి, టార్పలిన్ కవర్లు, పాడి క్లీనర్లు, గన్ని బ్యాగులు, ఇతర అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. ఈ సీజన్లో జిల్లా మొత్తం ఆరు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వస్తుందని అంచనా వేస్తున్నామని, రైతులు ఎవ్వరూ దళారుల వద్దకు వెళ్లి నష్టపోకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వరి ధాన్యం అమ్ముకోవాలని, bank account, phone number link, Aadhaar update చేసుకుంటే పేమెంటులో ఎలాంటి సాంకేతిక సమస్యలు రావని రైతులకు పిలుపునిచ్చారు. అనంతరం బెజ్జంకి మండల కేంద్రంలోని పలు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
ఈ నెలలో మాత్రం మనకి టెన్ పర్సెంట్ మాత్రం ప్యాడీ మాత్రమే మనకి హార్వెస్టింగ్ అవుతుంది కాబట్టి next month forty forty five percent నవంబర్లో అవుతుంది. మిగతా ఒక ఫార్టీ పర్సెంట్ డిసెంబర్లో, టెన్ ట్వంటీ పర్సెంట్ జనవరిలో కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో జిల్లా వ్యాప్తంగా మొత్తం దాదాపుగా ఆరు లక్షల నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నులు మనకి వచ్చే ప్రొక్యూర్మెంట్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం నాలుగు లక్షలు చేసాము, ఈ సంవత్సరం మనం ఐదు లక్షలు చేస్తాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక రెండు లక్షలు మెట్రిక్ టన్నులు ప్రైవేట్ డీలర్స్ కూడా, ట్రేడర్స్ కూడా వాళ్ళు పర్చేజ్ చేస్తారు కాబట్టి మన జిల్లాలో ప్యాడీ సెంటర్స్ నుంచి మాత్రం ఐపీసీ ఐదు లక్షలు చేసే అవకాశం ఉంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లో టైం పడుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకని రైతులందరూ కూడా ఏం చేయాలంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్, ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి.